మిత్రులారా నమస్తే, janamgonthuకు స్వాగతం. ఒక రాజ్యాంగబద్ధమైన సభలో రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారా తనకు కల్పించిన హక్కుతో ఒక వ్యక్తి అది రాజ్యాంగేతర మాటను మాట్లాడడం జరిగింది. అత్యంత ప్రమాదకరమైన ఒక మాటను రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకొని పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. ఇది ఎవరు అంటే మనం గత 2 రోజులుగా చూస్తూనే ఉన్నాం, నిన్న మొన్న సలావుద్దీన్ ఓవైసీ, హైదరాబాద్కు సంబంధించిన MP, AIMIM all India Ittehadul Muslimeen సంబంధించిన పూర్తి ఇస్లామిక్ సంబంధించిన సంస్థ. తాము సెక్యులర్గా చెప్పుకుంటారు కానీ ఆ పార్టీ యొక్క పేరులోనే లౌకికత్వం అనేది అసలు లేనే లేదు. సరే, అది తన పర్సనల్ విషయం. ప్రజలు ఓట్లేశారు, రాజ్యాంగం ఓటు హక్కు కల్పించింది, ప్రత్యేక హోదా హక్కు కల్పించింది, ఎన్నికల్లో నిలబడ్డాడు, ఓటేశారు, జనాలు ఓటేశారు, తను పార్లమెంటుకు పంపించడం జరిగింది. కానీ పార్లమెంటులో ఏ మాటలు మాట్లాడి ఏ మాటలు మాట్లాడకూడదు అనేది తనకు తెలియదా? ఖచ్చితంగా తెలుసు. కానీ భారత రాజ్యాంగాన్ని, భారత లౌకిక తత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఆ వర్డ్ మాట్లాడినట్టుగా మనకు అనిపించక మానదు. ఎందుకంటే అదే మాట ఒకవేళ పార్లమెంటు వెలుపల కనుక మాట్లాడినట్లయితే అనేక శక్తులు బయటగా ఓపెన్గా విమర్శించేయి, అదేవిధంగా అతనిపై కేసులు కూడా నమోదు చేయగలిగే వెసులుబాటు ఉండేది. ఇక్కడ వచ్చిన చిక్కల్లా తను పార్లమెంటులో మాట్లాడమే అంటే తను ముందే వ్యూహాత్మకంగా నిర్ణయించుకొని భారత ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని ఇరుకున పెట్టేలా మాట్లాడడం జరిగిందని మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే పార్లమెంటులో కనుక ఒకవేళ ఏ మాటలు మాట్లాడినా అది కోర్టు పరిధిలోకి రాదు. దానికి అక్కడ ఉన్న స్పీకర్ ఎవరైతే ఉన్నారో స్పీకరే తన మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని, ఈ యొక్క సౌలభ్యతను దృష్టిలో పెట్టుకొని తను జై పాలస్తీనా, జై కనీసం జై భారత్ అని కూడా తన పార్లమెంటు ప్రమాణ స్వీకారోత్సవంలో కనీసం జై భారత్ అనే మాట కూడా మాట్లాడకుండా జై తెలంగాణ, జై భీమ్, జై మీమ్, జై పాలస్తీన్ అంటే తను భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికయ్యాడా లేదా పాలస్తీన్ల కోసం ఎన్నికయ్యాడా, అది మనం అర్థం చేసుకోవాలి. తను వేసిన గోల్ ఏంటంటే భారత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడం. అంటే పాలస్తీన్లకు భారత ప్రభుత్వం పార్లమెంటులో ఈ వర్డ్ కనుక బయటకు వెళ్తే భారత ప్రభుత్వం కూడా పాలస్తీన్లకు సపోర్ట్ చేస్తుంది అనే ఒక మెసేజ్ని ఇవ్వడం, లేదా తన కమ్యూనిటీ అంటే ముస్లిం కమ్యూనిటీకి, ఇస్లామిక్ కమ్యూనిటీకి తను భారత్లో కూడా ముస్లింలకు సపోర్ట్ చేసే ప్రభుత్వ వ్యవస్థ ఉంది, ఇక్కడ నాయకులు ఉన్నారు, ఇక్కడ మేమున్నాం మీకు, అంటే పాలస్తీన్లు చేసే తీవ్రవాద చర్యలకు మేము మద్దతు పలుకుతున్నాం అంటూ ఒక టెర్రరిస్ట్ గ్రూప్లకో లేదా ఇస్లామిక్ అతివాద సంస్థలకో లేదా ముస్లిం దేశాలకో తను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకొని తను ఇచ్చేశాడు. అంటే వెంటనే భారత ప్రభుత్వం కూడా ఇది ఒక రకంగా అనాగరికమైన చర్య, రాజ్యాంగ సహేతుకమైన చర్య కాదు, మాట్లాడాల్సిన వర్డ్ కూడా కాదు, పార్లమెంటులో మాట్లాడాల్సిన వర్డ్ కూడా కాదు, తను చేసింది తప్పే. కానీ దాన్ని ఇక్కడ శిక్షించాలంటే అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. అంటే ఒకవేళ వెంటనే పార్లమెంటు కనుక తనకు అనర్హత వేటు వేసినట్లయితే తను ఇక్కడ ముస్లిం సమాజాన్ని ఇక్కడున్న ప్రభుత్వము, ఇక్కడున్న హిందుత్వ ప్రభుత్వం అనో లేకపోతే సంథింగ్ భారత ప్రభుత్వమనో ముస్లింలను అణిచివేస్తున్నారనే ఒక విషయాన్ని తీసుకెళ్ళడం, సైలెంట్గా ఉంటే మేము ఇక్కడ భారత్లో కూడా పాలస్తీన్లకు మేము సపోర్ట్ చేస్తున్నాం, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా భారత్ కూడా మాట్లాడుతూ ఉంది అని ఒక మెసేజ్ని వెళ్ళడం. అంటే ఏ వైపు చూసుకున్నా తనకు అనుకూలంగా జరిగేలా ఒక మెసేజ్ను పాస్ చేయడానికి తను పార్లమెంటును ఎంచుకున్నాడు. అంటే ఇక్కడ ఓటు వేసిన ప్రజలది తప్ప అతన్ని నాయకునిగా చూస్తూ ప్రజాస్వామ్యం ఇచ్చిన హక్కుతో, రాజ్యాంగం కల్పించిన ప్రజాస్వామ్యపు హక్కులో తన్ని పార్లమెంటుకు పంపించిన ప్రజలది ఎంత మేరకు తప్పుందో మనమే గ్రహించాలి. తను పార్లమెంటుకు వెళ్ళాడు. ఈ అనాగరికమైన రాజ్యాంగ నిర్హేతుకమైన ఒక మాటను పార్లమెంటు సాక్షిగా తను మాట్లాడాడు. ఇప్పుడు తన మీద వ్యతిరేకత అనర్హత వేటు వేద్దామంటే అక్కడ స్పీకర్ కూడా ఎన్నిక ఇంకా కాలేదు. కేవలం ప్రొటెన్ స్పీకర్ మాత్రమే ఉన్నాడు. ప్రొటెన్ స్పీకర్ అంటే కేవలం ఎంపీలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసే వరకు మాత్రమే తను ఆ ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల స్పీకర్గా తాత్కాలికంగా వ్యవహరించే పోస్ట్లో ప్రొటెన్ స్పీకర్ ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయి స్పీకర్ రాలేదు. ఒకవేళ పూర్తి స్థాయి స్పీకర్ వచ్చినప్పటికీ కూడా తను ఈ యొక్క ఓవైసీని ఈ యొక్క మాటలను అర్థం చేసుకొని వివరణ ఇవ్వమని అడగొచ్చు. కానీ వివరణ ఇచ్చి తను ఎంత ఇచ్చినా వివరణ ఇచ్చినా తప్పుడే, తను చేసింది తప్పే కాబట్టి అనర్హత వేటు కూడా వేసే అధికారం స్పీకర్కు ఉంటుంది. కానీ ఇక్కడ ఒకవేళ అనర్హత వేటు కనుక వేస్తే ముస్లిం సమాజంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లింలపై ఇక్కడ భారత్లో అణిచివేత కొనసాగుతుంది అని మళ్ళీ బయటకు వచ్చి అరుస్తాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తనకంటే ఎక్కువగా తీసిపోకుండా మోడీ ప్రభుత్వం, మూడవసారి ఏర్పడిన మోడీ ప్రభుత్వం అతనైతే ఏ కుయుక్తులనైతే పన్నాడో ఆ కుయుక్తులను తలదన్నేలా, నీరు గార్చేలా తను తప్పు చేశాడు. అతనికి జనాలు ప్రజలు పట్టం కట్టారు, ఎంపీ లోక్సభకు పంపించారు. కానీ దానిని సద్వినియోగం చేసుకోవాలి. తను తన సభ్యత్వాన్ని సద్వినియోగం చేసుకోవడానికి బదులు భారత ప్రభుత్వానికి, భారత రాజ్యాంగానికి విఘాతం కలిగేలా జై పాలస్తీన్ అంటే ఒక రాజ్యభౌమ ఏదైతే ఒక రాజ్యం ఉందో ఆ రాజ్యం యొక్క సార్వభౌమత్వాన్ని కించపరిచేలా వేరొక రాజ్యాంగాన్ని, వేరొక రాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పొగడకూడదనేది రాజ్యాంగం ఇచ్చిన చట్టమే. కానీ దాన్ని ఉల్లంఘించి మరి ఓవైసీ ఇక్కడ జై పాలస్తీన్ అనడం జరిగింది. ఈ ఒక్క వర్డును దృష్టిలో పెట్టుకొని ఓవైసీని వెంటనే తన ఎంపీ సభ్యత్వానికి కూడా పనికి రాకుండా 6 ఏళ్ల పాటు, ఎన్ని రోజుల పాటు అయితే అన్ని రోజుల పాటు పార్లమెంట్లో మరొకసారి కూడా పోటీ చేయకుండా కూడా నిషేధం విధించే హక్కు స్పీకర్కు ఉంటుంది. కానీ ఇక్కడ తను చేసిన కుయుక్తి మనం బాగా అర్థం చేసుకోవాలి, హిందూ సమాజం బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తను చేసిన ఆ యొక్క కామెంట్ వల్ల అనర్హత వేటు కనుక వేసినట్లయితే ముస్లిం సమాజంలో దొంగ ఏడుపులు ఏడుస్తూ మద్దతు కూడగట్టుకోవడానికి తను ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ అదే కొనసాగిస్తే భారత్ కూడా ఇజ్రాయెల్ ప్రపంచ దేశాల్లో రెండు దేశాల మధ్యలో ఉన్న కొట్లాటను మన దేశానికి కూడా ఆపాదించే ప్రయత్నము, పాలస్తీన్లకు మద్దతుగా అంటే ఒక వన్ సైడ్గా భారత్ ఉందనే సందేశాన్ని ఇస్తుంది. ఈ రెండుటి మధ్యలో ఏమంటారు, రెండింటి మధ్యలో పోక చెక్కల కత్తెరలో పోక చెక్కల రెండు పదునైన కత్తెర మధ్యలో పోక చెక్కల భారత్ను ఇరకాటం పెట్టేలా తను వ్యాఖ్యలు చేశాడు. ఈ వ్యాఖ్యలు నిరువార్చేలా, నీరు గార్చేలా ఆల్రెడీ భారత ఎంపీలు, ఎన్డీఏ మోడీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది, తీసుకుంటుంది. ఒకవేళ తనకు ఈ రకమైన ఇంకా అవకాశం ఇచ్చినట్లయితే ఇతన్ని ఆసరాగా చేసుకొని కూడా ఇంకొకరు మాట్లాడే అవకాశం ఉందనే దృష్టికోణంలో కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలు మోడీ తీసుకుంటుంది అనడానికి ఇక్కడ మనకేం సంశయము, భయము అక్కర్లేదు. కానీ మనం ముందుగా అర్థం చేసుకోవాల్సింది ఒకటే విషయం, అంటే ఇటువంటి వ్యక్తులను కూడా మనము చట్టసభలకు పంపిస్తున్నాం. దానికి హిందూ సమాజం ఎక్కడికి ఎందుకు ఆలోచించడం లేదు? గత దాదాపు 40 సంవత్సరాలుగా పాతబస్తీ హైదరాబాద్లో తను ఏకఛత్రాధిపత్యంగా ఇంకొకరు కూడా వేలు పెట్టలేని పరిస్థితుల్లో ఏ రాజ్యాంగం కూడా, ఏ పార్టీ కూడా, ఏ నాయకుడు కూడా ఎదగలేని పరిస్థితిలో తన వ్యవస్థ కల్పించుకున్న తీరును, అంటే అక్కడ మరి హిందువులు లేరా? హిందువులు ఉన్నారు. హిందువులు ఉన్నప్పటికీ కూడా హిందువులు గెలవలేని పరిస్థితి, మాట నెగ్గించుకోలేని పరిస్థితి. తను తన పార్టీని యొక్క కేవలం ఇస్లామిక్ ఒక ఉద్దేశాల పూర్వకంగా దేశవ్యాప్తంగా చట్టసభలకు అనేక మంది ఆయన యొక్క పార్టీ పేరు మీద ఎంపిక కావడం జరిగింది. కానీ ఇదే కోణంలో హిందువులు కూడా ఎందుకు ఒక్కటి కాలేకపోతున్నారు? ఈ రకంగా కనుక అదే వ్యవస్థ ఇంకో 10 మంది ఎంపీలు ఇట్లాంటి వారు తయారైతే భారతదేశం ఉంటుందా? భారతదేశం యొక్క భవిష్యత్తు ఏమిటి? భారతదేశ భవిష్యత్తు కనుక విదేశీయుల మళ్ళీ ఇలాంటి విదేశీ శక్తులకు అనుగుల మడుగులొత్తే శక్తుల చేతుల్లోకి వెళ్ళినట్లయితే మరి ఇక్కడ అత్యధిక మెజారిటీ కలిగిన హిందువుల పరిస్థితి ఏమిటి? ఈ యొక్క ఓవైసీ ఉదంతాన్ని యొక్క కామెంట్లను దృష్టిలో పెట్టుకొని మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక హిందూ సమస్యనో లేకపోతే ముస్లిం సమస్యనో కాదు, ముస్లిం సమాజం కూడా ఆలోచించాలి. ఏ దేశమైనా ఆ దేశం యొక్క రాజ్యాంగానికి అనుకూలంగా, ఆ యొక్క దేశం యొక్క సార్వభౌమత్వానికి అనుకూలంగా చట్టాలు చేసుకోవాలి, దాని ప్రకారంగా ప్రజలు కూడా నడుచుకోవాలి. కానీ వేరే విదేశీ శక్తుల కోసమో, విదేశీయుల సౌలభ్యం కోసమో, ఇంకెవరి ఆలోచనల కోసమో మనం ఇక్కడ మన యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టరాదనేది ఉద్దేశం కూడా గ్రహించాల్సిన అవసరం ముస్లిం సమాజానికి కూడా ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులందరికీ ఈ యొక్క జనం గొంతును చూపించండి, పరిచయం చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా కింద కామెంట్ల రూపంలో ఇవ్వడం మర్చిపోవద్దు. మీ కామెంట్లే మాకు మరింత ముందుకు వెళ్ళడానికి సహకరిస్తాయన్న సంగతి మరవరాదు.